కనుక అమీర్పేట్ వరకు కూడా, అండ్ అక్కడ మాదాపూర్ హైటెక్ సిటీ మొత్తం అదంతా.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియోలో అసలు ప్రాజెక్ట్ ఎస్ఎస్ ఏంటి అనేది డెఫినెట్గా రివీల్ చేయబోతున్నాను అనమాట. ఇంకా వెయిట్ చేద్దాం అనుకోవట్లేదు. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఆల్మోస్ట్ మన వ్యూవర్స్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి సగం మందికి ఆల్రెడీ గెస్ చేశారు, తెలుసు అనమాట. సో నాకు రీసెంట్గా స్టై వచ్చింది కదా, అది నాకు 1 మంత్ నుంచి ఇంకా 1 మంత్ దాటిపోయి 1.5 మంత్ అవుతుందనమాట. ఇంకా తగ్గలేదు. చిన్న చిన్న లంప్స్ ఇంకా కళ్ళకు అలానే ఉన్నాయన్నమాట. సో రోజు వేడి పెడుతుంటే కళ్ళు నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే నేను I massager తీసుకున్నా. సో ఈ I massager నేను ఆల్మోస్ట్ ఒక 15 డేస్ నుంచి యూజ్ చేస్తున్నా. యూజ్ చేస్తున్న తర్వాతే మీకు రివ్యూ షేర్ చేస్తున్నా అనమాట. ఇది వచ్చేసి అగారో సుప్రీం I massager అనమాట. ఇది మనకి లూక్ వామ్ హీట్తో వచ్చేస్తుంది. అంటే రిలాక్స్ ఫీల్ అవ్వాలన్నా, ఐ స్ట్రెయిన్ రెడ్యూస్ అవ్వాలన్నా, స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలన్నా, అండ్ హెడేక్, మైగ్రేన్ పెయిన్తో ఎవరైతే సఫర్ అవుతున్నారో అలాంటి వాళ్ళకి ఇది మనకి ఎయిర్ కంప్రెషన్ మసాజ్ లాగా అనమాట. అండ్ 180 డిగ్రీస్ ఫోల్డబుల్ ఉంటుంది. 5 మోడ్స్ ఉంటాయి అన్నమాట మనకి. బ్లూటూత్ మ్యూజిక్ చూసారు కదా, మనకి మ్యూజిక్ కూడా మంచిగా వినిపిస్తూ ఉంటుంది అనమాట. ఇందులో మనకి 2 కంప్రెషన్ లెవెల్ ఉంటుంది, హై అండ్లో. అలానే 2 లూక్వామ్ హీట్ లెవెల్స్ ఉంటాయి అనమాట. అది కూడా high and low, 40 degrees to 42 degrees వరకు అనమాట. అండ్ వైబ్రేషన్ కూడా స్ట్రాంగ్ మోడ్లో ఉంటుంది. 15 మినిట్స్ మనకి ఆటో షట్ ఆఫ్ ఉంటుందన్నమాట. అంతవరకు చాలు. ఇది మనకి హెడేక్ ఉన్న వాళ్ళకి, మైగ్రేన్ అలాంటి వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఈ 5 మోడ్స్లో కనుక మనకి కూడా ఎలా యూజ్ చేయాలి అంటే ఇది మొత్తం మాన్యువల్ వస్తుంది. అండ్ ఇందులో మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఛార్జింగ్ కేబుల్ కూడా వచ్చేస్తుంది అనమాట. లోపల మనకి సాఫ్ట్ స్పాంజ్ లాగా ఉంటుంది. సో అది మనకి soft mode, strong mode, relax mode, sleep mode, wake up mode, అంటే వైబ్రేషన్ ప్లస్ మ్యూజిక్తో మనకి వేకప్ మోడ్ కూడా ఉంటుందన్నమాట దీనిలో. సో ఈ 5 మోడ్స్ ఎలా యూజ్ చేయాలనేది మనకి ఇక్కడ చక్కగా మాన్యువల్లో వచ్చేసింది. అండ్ ఇది 1 ఇయర్ వారంటీతో ఉంటుంది. రిలాక్సేషన్ విత్ మ్యూజిక్ ఎక్స్పీరియన్స్ ఉంటుందన్నమాట. మన స్మార్ట్ ఫోన్కి కనెక్ట్ చేసుకుని బ్లూటూత్ మనం చక్కగా మ్యూజిక్ వింటూ, సాంగ్స్ వినుకుంటూ రిలాక్స్ అవుతూ ఉండొచ్చు అనమాట. I massage అవుతూ ఉంటుంది అండ్ అలానే మనం సాంగ్స్ కూడా వినొచ్చు. సో ఇది మనము ఏ టైంలో అయినా యూజ్ చేయొచ్చు. అంటే మనము మెడిటేషన్ అలా చేసుకునేటప్పుడు, I fatigue తగ్గడం కోసము, I relaxation, ఎక్కువగా సిస్టమ్స్ ముందు వర్క్ చేసే వాళ్ళకైతే ఇది బాగా హెల్ప్ అవుతుంది. నేనైతే స్టై వచ్చింది కదా, నా ఐస్ బాగా స్ట్రెస్ అవుతున్నాయి, అది నాకు బాగా తెలుస్తుంది, దానికోసమే తీసుకున్నా. అండ్ నేను బెడ్ దగ్గరే పెట్టుకుంటున్నాను అనమాట. సో ఖచ్చితంగా డేలో పడుకునేటప్పుడైనా యూజ్ చేయాలి అని. దీని లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అమెజాన్లో తీసుకున్నాను, చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇక్కడ భూమి పూజ వరకు చూశారు కదా, ఆ తర్వాత వెంటనే వర్క్స్, భూమి పూజ రోజే వర్క్ స్టార్ట్ చేసామన్నమాట. సో అసలు ప్రాజెక్ట్ ఎస్ఎస్ ఏంటి, ఎస్ఎస్ అంటే మీనింగ్ ఏంటి, ఇది ఏంటి అని మీరు చాలామంది ఇప్పటివరకు వెయిట్ చేశారు 1 మంత్ నుంచి. సో నేను ఈ 1 మంత్ మిమ్మల్ని వెయిట్ చేయించడానికి రీజన్ కూడా మీకు తెలుసు. చాలామందికి ఏదైనా పని కంప్లీట్ అయిన తర్వాతే, అంటే ఇంతమందికి చెప్తున్నామంటే కంప్లీట్ అయిన తర్వాతే షేర్ చేయడం మంచిది అన్న ఉద్దేశంతో నేను ఇన్ని రోజులు హోల్డ్ చేసి ఉంచాను అనమాట మీకు చెప్పకుండా. సో ఎస్ఎస్ అంటే నేను శ్రద్ధ సబూరి అనుకున్నా. నేను ఎంతమందికి అంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ వాళ్ళు వాళ్ళు డిసైడ్ అయిపోయారు నేను ఎస్ఎస్ అని పేరు పెట్టగానే She'Z Swathi ఇంకేముంటుంది అని చెప్పి. బట్ నేను వాళ్ళతో వీడియోలో రిలీజ్ చేసిన తర్వాత మీరందరూ కమెంట్స్ చేసేంత వరకు వాళ్ళకి కూడా ఎవ్వరికీ తెలీదు శ్రద్ధ సబూరి అని చెప్పి. శ్రద్ధ సబూరి అంటే చాలా పెద్ద మీనింగే ఉంటుందన్నమాట. శ్రద్ధ అంటే విశ్వాసం అలా, అండ్ శ్రద్ధ కూడా వస్తుంది అనమాట. సో అలా నేను ఈ 2 వర్డ్స్ అనుకున్నాను. అండ్ ఇంకొకటి నేను అనుకున్నది సర్వేజన సుఖినో భవంతు, అది కూడా మీరు చాలా కరెక్ట్గా చెప్పారు. అండ్ ఇంకొకటి సాయి సదన్ అనుకున్నాను. సో She'Z Swathi అనుకున్నా, ఏదనుకున్నా పర్వాలా, నేను అనుకున్న మీనింగ్ అయితే నమ్మకం, విశ్వాసం అని ఉంటుంది శ్రద్ధ అంటే. సో అందుకని నేను ఆ 2 వర్డ్స్ అనుకున్నాను అనమాట, శ్రద్ధ సబూరి ఎస్ఎస్ అని చెప్పి. అండ్ ఎస్ఎస్ అనేది Food Court అనమాట. So SS food court, project SS అంటే ఎస్ఎస్ Food Court. So ఈ రోజు నుంచి మీకు ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్గానే నేను చెప్తూ ఉంటాను. సో స్టార్ట్ చేసింది ఎందుకు, ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ కోసమే అక్కడ భూమి పూజ అవ్వగానే వెరీ నెక్స్ట్ డే నేను సో ఫుడ్ కోర్ట్ అని చెప్పాను కాబట్టి నా Kitchen Equipment చేయించడం కోసం నేను కొటేషన్స్ తీసుకుంటున్నాను అనమాట. చాలా ఆల్మోస్ట్ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఎన్నైతే ఉన్నాయో అందులో నేను ఒక, అంటే మనం 100% కవర్ చేయలేము, తిరగలేము అనమాట. బట్ ఒక 10% నేను కవర్ చేసి పెద్ద పెద్ద వాటికి అండ్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి ఆల్రెడీ చేసి రెడీగా ఉన్న వాటికి డిఫరెన్స్ ఏంటి అనేది తెలుసుకుంటా ఉన్నాను అనమాట. ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది గ్రౌండ్ వర్క్ అనమాట. ముందు మనకి ఎక్కడ మనం ఇన్వెస్ట్ చేసే దగ్గర మనకి 1 రూపీ తగ్గినా సరే మనకు అది చాలా తగ్గినట్టే. సో అలా నేను మనకి క్వాలిటీ, మళ్ళీ క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఉండాలి. ఎందుకంటే మనకి పెద్ద పెద్ద వస్తువులు తీసుకుంటున్నామంటే అవి మనకి లాంగ్ రన్లో మంచిగా రావాలన్నమాట, ఎక్కువ కాలం మన్నాలి.
మనము ల్యాక్స్‌లో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు చాలా ఆలోచించి ఆలోచించి డెసిషన్ తీసుకోవాలన్నమాట. సో నాకు కూడా అంత ఈజీ ఏమి కాదు ఇవన్నీ చేయడము. నా కళ్ళు అంటే స్టై వచ్చిన తర్వాత చాలామంది ఎందుకు ఇలా అయిపోతున్నారు, ఎందుకు హెల్త్ ఎందుకు ఇలా డిస్టర్బ్ అయిపోతుందని చెప్పి చాలామంది ఇన్స్టాలో కొన్ని మెసేజెస్ చేస్తూ ఉన్నారనమాట. బట్ వాళ్ళకి నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేను. సో ఒక 3 మంత్స్ ఎట్లా ఉంటుందంటే ఆ స్ట్రెస్, ఆ టెన్షన్ ఏది ఎక్కడ ఒక్కటి ఉండదన్నమాట. మనమే భుజాల మీద మొత్తం వేసుకొని చూస్తున్నామనంటే ఆ టెన్షన్ చాలా ఉంటుంది. అందులో నేను ప్రతీది పర్ఫెక్షన్ కోసం ఎత్తుకుతూ ఉంటాను అనమాట. అంత తొందరగా సాటిస్ఫై అయ్యే రకం కాదు నేను. సో దానికోసం ఇంకా బెస్ట్, ఇంకా బెటర్, ఇంకా బెటర్ అని చెప్పి చూస్తూ ఉంటాను. సో అలా కొంచెం స్ట్రెయిన్ అవ్వాల్సి వచ్చింది. బట్ దేవుడి దయ వల్ల ఏ ముహూర్తాన ఎస్ఎస్ Food Court అనుకుని స్టార్ట్ చేశాను. వర్షాకాలం అనమాట. చాలా వర్షాకాలంలో స్టార్ట్ చేసినా సరే వితిన్ 2 మంత్స్లో ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేయగలిగాను. నేను చేయగలిగాను అంటే నేను ఒక్క దానివల్ల నాకు పాసిబులే కాదు. ఇంతమంది టీం వర్క్ చేశారు. వాళ్ళందరినీ నేను మీకు డెఫినెట్గా ఒక వీడియోలో ఎప్పుడైనా ఇంట్రడ్యూస్ చేసి చూపిస్తాను. నాకుందనమాట వీళ్ళందరూ నాకు ఇంత హెల్ప్ చేశారు అని చెప్పాలి అని చెప్పి ఖచ్చితంగా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ బాలానగర్లో నేహ అనమాట. తనని నేను నేహా గారు, నేహా గారు అని పిలుస్తూ ఉంటాను అనమాట. సో తనే ఇదంతా ఒక లేడీ ఏదైనా చేస్తుందంటే నాకు భలే ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. అరే ఇంత అంటే మనం చేసేవన్నీ లోపల కూర్చుని ఏదో పనులు అయి ఉంటే ఇప్పుడు తను చేస్తున్న వర్క్ ఏదైతే ఉందో ఇది అసలు ఇంతమందిని హ్యాండిల్ చేయడము, ఇంత వర్క్ తిరగడము ఇవన్నీ అంటే చిన్న విషయం కాదు. ఇలా ఒక్కళ్ళు కాదు, నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీకు ఇన్స్పైర్ అవుతారని చెప్పి. చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే. సో నాకు నేను ఇవి ఎస్ఎస్ Food Court కోసం తిరుగుతున్నప్పుడు, చూస్తున్నప్పుడు, చేస్తున్నప్పుడు ఒక లేడీగా తను నాకు పరిచయం అయిన తర్వాత తను హ్యాండిల్ చేసే విధానం, మాట్లాడడం ఎంతో ఓపిక ఉండాలన్నమాట. సో అది నాకు చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను తను ఒక్క దగ్గరే కాదు, ఇలా మనకి ఇక్కడ చాలా ఉన్నాయి. నేను ఒక 4-5 మెంబర్స్ దగ్గర కూడా కొటేషన్ తీసుకున్నా. బట్ నాకు మీ అందరికీ తెలుసు, ఆడవాళ్ళు ఏదైనా చేస్తున్నారంటే మనం మన సైడ్ నుంచి ఒక చిన్నగా అప్రిషియేషన్ లాగా ఏదైనా చేయాలంటే నాకు చాలా ఇష్టం. సో అలా నేను తన దగ్గర ఫిక్స్ అయ్యాను, ఎందుకంటే నాకు కూడా మాట్లాడడానికి ఏదైనా బాగుంటుంది అదంతా అని చెప్పి. సో ఈ ఎస్ఎస్ Food Courtకి సంబంధించి ఎక్విప్మెంట్ మొత్తం ఇంకా తన దగ్గరే అనమాట. కొటేషన్ వాళ్ళు మనకు ఒకటి ఇస్తారు, బట్ మనము దానికి బార్గెయిన్ చేసి చిన్న చిన్న కూరగాయల దగ్గరే మనము బేరమాడుతూ ఉంటాం. పెద్దవాటి దగ్గర మనము మనకి తగ్గట్టు మనం కూడా వాళ్ళ కష్టానికి తగ్గట్టు మాట్లాడుకొని ఫిక్స్ చేసుకున్నాను అనమాట నేను ఇంకా.
సో ఇంకా Food Court దగ్గరికి వచ్చేస్తే, అంటే Food Court అంటే ప్రాజెక్ట్ ఎస్ఎస్ దగ్గరికి వచ్చేస్తే, ఇక్కడ వర్క్ భూమి పూజ అయిన నెక్స్ట్ డే నుంచే వర్క్, ఆ రోజు నుంచే వర్క్ స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఆగర్లు అంటారు కదా, ఒక్కొక్క భాషలో ఒక్కొక్కలాగా, అవి తవ్వుతూ ఉన్నారనమాట. సో ఇక్కడ అంటే నేను కొంచెం స్టాండ్ లోతు అండ్ మంచిగా ఉండడం కోసం వాళ్ళు తవ్విన దానికన్నా ఇంకొక 1 ఫీట్ మళ్ళీ ఎక్స్ట్రా తవ్వించాను అనమాట. నాకు బేసిక్గా వీటన్నిటి మీద ఎక్కువ నాలెడ్జ్ లేదు, బట్ అన్నీ తెలుసుకున్నాను అనమాట. ఈ 3 మంత్స్లో ఎస్ఎస్ Food Court start చేసిన తర్వాత నాకు తెలియని విషయాలు, అంటే నేను ఎప్పుడూ ఎండలో ఇంతగానం లేను. 3 మంత్స్ నుంచి ఆల్మోస్ట్ ఎండలోనే ఉంటున్నాను, దుమ్ములోనే ఉంటున్నాను. బట్ అయినా కూడా జీవితం అంటే ఇంకా ఇది అనేది చాలా తెలుసుకున్నా. దీని అంతటితో పాటు ఇంకొకటి నేను చెప్పాల్సిన విషయం, ఏ ముహూర్తాన ఎస్ఎస్ Food Court అనుకుని భూమి పూజ చేసి స్టార్ట్ చేశానో, వర్షాకాలం అసలు అవుతుందో లేదో అనుకుని ఫైనాన్షియల్గా అవనివ్వండి, అలానే మెంటల్గా అవనివ్వండి, నేను స్ట్రాంగ్గా ఉండడానికి కోసం చాలా అంటే చాలా చాలామంది నాకు చాలా హెల్ప్ చేశారు. అందులో పేరెంట్స్ అవనివ్వండి, ఇక్కడ నాకున్న టీం అవనివ్వండి, అండ్ మీరు మీ బ్లెస్సింగ్స్ అయితే నేను ఇంకా చెప్పక్కర్లేదు మాటల్లో. నేను ప్రాజెక్ట్ ఎస్ఎస్ అని అనౌన్స్ చేయంగానే మీరందరూ ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చాలా మంచి మంచి కమెంట్స్, మీ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. సో అదే మనసులో పెట్టుకుని నేను ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి, ఒక నలుగురికైనా నేను సాయపడాలనుకుంటూనే ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది SS food court update. And చూసారు కదా, మీకు ఈ రోజుతో మొత్తం రివీల్ చేశాను. And mind your diet and ఇంటి వంట ఎలా ఉన్నాయి నేమ్స్ అనేది డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.